అసలు ఇండియన్ సినిమా దగ్గర కొన్ని క్రేజీ కాంబినేషన్లు ఊహించుకుంటే ఒళ్ళు గగుర్లు పొడుస్తూ ఉంది. ఇక అలాంటి ఓ సెన్సేషనల్ కాంబినేషన్లో god of masses power star Pawan Kalyan ఇంకా దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిల కాంబినేషన్ ఒకటి అని చెప్పాలి. పవన్ కళ్యాణ్కు పీక్ క్రేజ్కు రాజమౌళి లాంటి పక్కా కమర్షియల్ దర్శకుడు సినిమా పడితే బాక్సాఫీస్ ఊచకోత ఊహించని లెవెల్లో ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ క్రేజీ కాంబినేషన్ పడాలి అని ఎప్పటి నుంచో అభిమానులు అనుకుంటూ ఉన్నారు. కానీ ఇది అందని ద్రాక్షలా మిగిలిపోతూ ఉంది. కాగా ఇప్పుడు రాజమౌళి పవన్ కళ్యాణ్తో సినిమా చేసేందుకు ప్రయత్నించాలని కానీ కుదరలేదు అని చెప్పుకొచ్చాడు. పైగా రాజమౌళి తండ్రి గ్లోబల్ సెన్సేషన్ త్రిబుల్ ఆర్ సృష్టికర్త పవన్ ఇమేజ్ను మ్యాచ్ చేసే కథను నేను రాసుకోలేనని, అంత అపారమైన క్రేజ్ పవన్ సొంతం అని తాను చెప్పుకొచ్చారు. ఇక అంతేకాకుండా మరో ఎపిక్ బాహుబలి 2 ఇంటర్వెల్ సీక్వెన్స్ ప్రేరణ కూడా పవన్ కళ్యాణే అని విజయేంద్ర ప్రసాద్ సెలవిచ్చారు. మరి వీరి కలయికలో సినిమా తెలియకుండానే ఓ రేంజ్లో ఎలివేషన్ ఏర్పడ్డాయనే చెప్పాలి. ఇక నెలకొన్నాయి. కానీ తాజాగా రాజమౌళి డిప్యూటీ సీఎం సాబును కలవడం అనేక విజువల్స్ క్రేజీ థింకింగ్గా మారిపోయాయి. పవన్ కళ్యాణ్ మరియు రాజమౌళిపై ఓ పిక్ ఇద్దరిని ఒకరినొకరు ఆప్యాయంగా పిలుచుకొని చేతితో చేయి పట్టుకొని నవ్వుతూ మాట్లాడుతున్న దృశ్యాలు కొన్ని బయటకు వచ్చాయి. అయితే ఇదంతా చూడడానికి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. కానీ ఇది సినిమా కోసమైతే కాదు. ఇటీవల కాలం చేసిన ప్రముఖులు రామోజీరావు స్మరణ సభకు వీరు అతిథులుగా రాగా అక్కడ ఒకరినొకరు కలుసుకొని పలకరించుకున్నారు. అలా ఈ ఊహించని కలయిక సాధ్యపడింది. మరి సినిమా లాంటిది ఏమన్నా ఉంటుందో లేదో కాలమే నిర్ణయించాలి. ఇక రాజమౌళి అయితే ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఓ సెన్సేషనల్ సినిమా చేసేందుకు రెడీ అయిపోతూ ఉన్నారు. ఇది గ్లోబల్ లెవెల్లో ఉండగా అతి త్వరలో ఇది మొదలు కాబోతూ ఉంది. అలాగే ఇది మహేష్ బాబు కెరీర్లో 29వ సినిమాగా తెరకెక్కుతూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే తాను 3 సినిమాలు చేస్తూ ఉన్నాడు. ఒకటి సుజీత్ దర్శకత్వంలో ఓజీ చేస్తూ ఉండగా మరొకటి క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు తెరకెక్కుతూ ఉంది. ఇక 2 పాన్ ఇండియా సినిమాలు కాగా వీటితో పాటు దర్శకుడు హరీష్ శంకర్తో ఓ పక్కా మాస్ ఎంటర్టైన్మెంట్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కూడా తాను చేస్తూ ఉన్నాడు. ఇక ఈ 3 సినిమాల మేర పూర్తి కావాల్సి ఉంది. అయితే ఇప్పుడు దర్శకధీరుడు రాజమౌళితో పవన్ కళ్యాణ్ ఉన్న విజువల్స్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.